ఓకే, ఒకవేళ దూరవేటి సార్ గారు అనంత సాహితీ సాంస్కృతిక వేదిక ఆరాధ్యులు, ఆద్యులు, తర్వాత వ్యవస్థాపకులు దూరవేటి చెన్నయ్య గారు. వారు ధారూరు వాసులు, సకల కళల కాణాచి. అదే సార్, మీరందరూ వెయిట్ చేస్తున్నటువంటి చాలా తక్కువ సమయం, ఒక ఒక one hour forty five minutes మేము మీరు మళ్ళీ వెళ్ళిపోవచ్చు.
ఇది సినారే గారు సభకు వందనం. సినారే గారు.
యారపు మల్లారెడ్డి గారు, దూరవేటి చెన్నయ్య గారు, అధ్యక్షులు ఆశీర్వాదం గారు, ప్రధాన కార్యదర్శి కమలేష్ గారు, ప్రముఖ కవి డాక్టర్ ఈటల సమ్మన్న గారు, అనంత అనంత ప్రధాన సలహాదారు శ్రీ నరసింహగుప్తా గారు, శ్రీరామ చక్రవర్తి గారు, శివకుమార్ గారు, అశోక్ గారు, నాయకులు శీలపల్లి రమేష్ గారు, పెద్దలు కిషన్ నాయక్ గారు, పెద్దలు రామచంద్రారెడ్డి గారు, పెద్దలు నరోత్తమ్ రెడ్డి గారు, ఆర్టీఐ మెంబర్ జాఫర్ భాయ్ గారు, వేదిక మీదున్న ఇంకా చాలామంది పెద్దలు, వేదిక ముందున్న కవులు, కళాకారులు, నా మిత్రులు, వారందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ముందుగా ఈ కార్యక్రమ తలపెట్టిన వారు ఎవరైతున్నారో వారికి మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి తెలంగాణ ప్రాంతం కవులు, కళాకారులు, రచయితలకు పుట్టినిల్లు. సామాజిక అంశాలపై జీవన చిత్రాలైన, విప్లవ గీతాలైన స్పందించి సృజనాత్మకమైన మనసు మన తెలంగాణ ప్రజలు. ఆ కోవలోనే సాహిత్య రంగంలో తెలంగాణ రెండు కళ్ళు లాంటి వారు దాశరథి కృష్ణమాచార్యులు గారు మరియు సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు. కవి రచయిత దాశరథి గారిది ప్రజా సమస్యలపై నిరంకుశంపై తిరుగుబాటు ధోరణి ప్రజలను చైతన్యవంతం చేసి పదబాణాలతో రచనలు చేశారు. నా తెలంగాణ కోటి రతనాల వీణ అంటూ ప్రపంచానికి తెలంగాణ గొప్పతనాన్ని ఎలు ఎలుగెత్తి చాట చాటి తెలంగాణ ఉద్యమానికి ప్రేరణగా నిలిచారు. అటు పిమ్మట సినీ గేయ రచయితగా ఎన్నో ఆణిముత్యాలను రచించి సుప్రసిద్ధ సుప్రసిద్ధి చెందారు. దాశరథి గారికి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించడం వారి కవితా ప్రతిభకు ఒక మచ్చుతునక. దాశరథి గారిని గౌరవిస్తూ సాహిత్య రంగంలో కృషి చేసిన వారిని గుర్తించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాశరథి సాహితీ పురస్కారాలను అందిస్తూ అందిస్తుంది. ఆధునిక తెలుగు సాహితీ రంగంలో డాక్టర్ సినారే గారంతటి గొప్ప వ్యక్తి మరొకరు లేరు. కవిగా, సాహితీవేత్తగా, రచయితగా వారు బహుముఖ ప్రజ్ఞాశాలిగా వారి ప్రతిభను గుర్తించి జ్ఞానపీఠ పురస్కారము, పద్మశ్రీ, పద్మవిభూషణ్, నంది పురస్కారాలతో పాటుగా ఇంకా ఎన్నో అవార్డులు, రివార్డులు, గౌరవ డాక్టరేట్లు వరించారు. అద్భుతమైన సినీ గీతాలను రచించి సంగీత అభిమానులను అలరింపజేశారు. తెలుగు సినిమా రంగంలో ఎన్నో ఆల్ టైమ్ హిట్ సాంగ్స్ను రచన చేసింది మన సినారే రెడ్డి గారు. కవులు, కళాకారులు, రచయితలు, సామాజిక వైద్యులు తమ రచనలతో సమాజాన్ని కదిలించే శక్తి కలిగిన వారు. అందుకే కవులకు, కళాకారులకు సమాజంలో ఎల్లప్పుడూ ఆదరణ ఉంటుంది. కవులు, కళాకారులు మరణం ఉండదు. భౌతికంగా వారు లేకున్నా దూరమైన వారి చేత నుండి జాలు విరిచిన సంపద ఎల్లకాలం జీవించి ఉంటుందని అంతటి గొప్ప కవులు, రచయితలైన దాశరథి గారిని, సినారే గారిని గౌరవిస్తూ వారి జయంతి వేడుకలను నిర్వహిస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. మరి అదేవిధంగా.
భాషా కవి హృదయ పారీణులు, సభా ప్రౌఢ సత్కవి వరజాల సముద్ధరణ దయా సముద్రుడు శ్రీ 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 జనాబ్ ఇబ్రహీం కులీ కుతుబ్ షా బాదుషా గారికి జయీ భవ, దిగ్విజయీ భవ.